Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు గోల్డెన్ ఫ్యూచర్ యాష్ 1 ఛానల్. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే రీమ్యారేజ్ వర్సెస్ శ్రీరామ నవమి, ఈ రెండింటికి ఉన్న సైంటిఫిక్ లింక్ ఏమిటి, దీన్ని మనం ఎలా అన్వయించుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందామండి. ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి ఒకే ఒక విషయం ఏంటంటే రీమ్యారేజ్, పునర్వివాహము. అంటే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క లైఫ్ గనక సక్రమంగా నడుస్తూ ఉండకపోతే, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తూ ఉన్నట్లయితే మీరు ఎవరినైనా ఒక న్యూమరాలజిస్ట్ని మీరు రీచ్ అయినట్లయితే వాళ్ళు మీకు చెప్పేది ఏంటంటే మీరు రీమ్యారేజ్ చేసుకోండి, పునర్వివాహం జరిపించుకోండి అని. ఇది ఇప్పుడు న్యూమరాలజిస్టులు చెప్పటం కాదు, వందల సంవత్సరాల నుంచి మహర్షుల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి ఆస్ట్రాలజర్స్ వరకు చెబుతూనే ఉన్నారు. మరి ఇది నిజము కాదా? నిజమే, నికాసైన నిజం, కరెక్ట్ కూడా. అయితే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, ఒక ప్రాబ్లం జరిగినప్పుడు దాన్ని సవివరంగా పరిశోధన జరిపి మరలా మనం ఒక నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో ఆ ప్రాబ్లం రాకూడదు. అయితే ఒకప్పుడు టెక్నాలజీ ఎక్కువ లేని రోజుల్లో దీనికి అంత ఆవశ్యకత ఉండేది కాదు. కానీ ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది, అప్డేటెడ్ వెరస్తున్నటువంటి Numerology కొత్త పుంతలు తొక్కుతున్న ఈ సందర్భంలో కూడా రీమ్యారేజ్ అనగానే లక్షల లక్షల ఖర్చు పెట్టి ఏదో ఒక తిరునాళ జరిపినట్టుగా జరపాలి అనుకోవడం అనేది మీరు లక్షలు కానీ వేలు కానీ ఖర్చు పెట్టి Lucky mobile number తీసుకోవటం లాంటిది. ఇక ఏ సబ్జెక్టు చెప్పడము వీలు పడని వారికి సాధ్యపడని వాళ్ళంతా ఇలాగే చేపిస్తారు. కానీ మీరు గుర్తుంచుకోవాలి, అది కరెక్టా కాదా. ఇలా అనగానే మీలో చాలామంది మాకేం తెలుస్తుంది, మేము న్యూమరాలజిస్టులు కాదు కదా అంటారు. తప్పండి. ఒక చొక్కాని నేయటం, చొక్కా నేయటం అనేది మనకు తెలీదు.
చొక్కా అనేది కుట్టడం కూడా మనకు తెలియదు, కానీ చొక్కా మనం ధరిస్తున్నాం కదా, ధరించేటప్పుడు ఆ నేత ఎలా ఉంది, ఆ కుట్టు ఎలా ఉందో చూడమా మనం? కాబట్టి ఇది కూడా అలాగే చూడాలి. అందుకే మీలాంటి ఇలాంటి ఇబ్బంది ఉన్న అందరి కోసం ఇప్పుడు అప్డేట్ అయినటువంటి Numerology ని చాలా అందుబాటులోకి నేర్పించడానికి ముందుకొచ్చింది. అందుకే మీ అందరికీ ఒక సర్వీస్ మోటివేషన్లో ఉండటం కోసం. జాబ్ చేస్తున్న వారు సండే మాత్రమే ఖాళీ ఉంటుంది, వారి కోసం సండే క్లాసులు. ఆ సండే కూడా వాళ్ళు ఇంకో చోటకి రాలేరు, ఎందుకంటే ఇంకొక ఊరు వస్తే మళ్ళీ మండే డ్యూటీకి అందలేరు. అందుకే ఆ సండే కూడా వారికి దగ్గరికి వెళ్ళి క్లాసులు, వారు ఉంటున్న ఊర్లో ఒక హోటల్లో ఉండి క్లాసులు, లేడీస్ అయితే వారి ఇంటికి వెళ్ళే క్లాసులు, ఈ విధంగా చెప్తూ మిమ్మల్ని చైతన్యం చేయటానికి నా వంతు కృషి నేను చేస్తున్నాను. అలాగే నా దగ్గర నేర్చుకున్నటువంటి చాలా మందితో ఛానల్స్ పెడుతూ ఆ ఛానల్స్ ద్వారా కూడా మీకు దగ్గరయ్యి మీకు సర్వీస్ అందించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ యొక్క విషయాన్ని సవివరంగా అర్థం చేసుకోవటానికి చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు చాలా కాలం నుంచి శ్రీరామనవమి అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? భద్రాచలంలో శ్రీరాముల వారికి కళ్యాణం స్టార్ట్ అవ్వగానే ప్రతి ఊరిలో కూడా రామాలయంలో శ్రీరాములు వారు ఎదురుగా పీటలు వేస్తారు. ఆ పీటల మీద ఆ ఊరిలోని లేదా దగ్గర ఊర్లలోని భార్యాభర్తలందరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా కూర్చుంటారు మంచి వస్త్రధారణతో. అలాగే ఒక వివాహానికి కావాల్సిన అన్నీ కూడా తీసుకొని వస్తారు. అప్పుడు ఆ భద్రాచలంలో ఎప్పుడైతే రాములు వారి కళ్యాణం స్టార్ట్ అయిందో ప్రతి ఊర్లో కూడా అదే టైంకి స్టార్ట్ అయ్యి ఒక పెళ్లి ఎలా జరిపిస్తామో సేమ్ అలాగే రాములు వారికి సీతమ్మ గారికి ఆ యొక్క పెళ్లి మంత్రాల ఉచ్చారణ జరుగుతూ ఉంటే వీరందరూ కూడా పెళ్లి పీటల మీద వీరందరూ కూడా పీటల మీద కూర్చున్న వాళ్ళు అది తమకే జరుగుతున్నట్టుగా భావిస్తారు, భావించాలి కూడా. దాని ఉద్దేశం అదే. అంతా అయిపోయిన తర్వాత చివరిలో మాంగళ్యం తంతునా నేనా అన్నప్పుడు ఆ ఫినిష్ అవగానే అందరూ వారి మనసులో మామ అనుకుంటారు. కొన్ని టెంపుల్స్ లో చెప్తారు మామ అనుకోమని, కొన్ని టెంపుల్స్ లో చెప్పరు, కానీ అనుకోవాలి.
ఇంతవరకు బాగుంది. ఇది మన మహర్షులు పెద్దలు మనకు చూపిన బాట. దీంట్లో ఉన్న సైన్స్ ఏంటంటే, మీకు వివాహం జరిగేటప్పుడు మన సాంప్రదాయ సిద్ధమైనటువంటి మంచి మ్యారేజీ డేట్లనే ఇవ్వటం జరుగుతుంది, మంచి ముహూర్తపు లగ్నాలనే ఇవ్వటం జరుగుతుంది. ఈ మంచి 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 అంటే ఏంటి? ప్రపంచంలోని ఉన్న మనుషుల మొత్తానికి జరిగేటువంటి మంచి. అంటే ఈ మంచి అని పెట్టినప్పుడు వందల సంవత్సరాల క్రితం మన దగ్గర ఉన్న టెక్నాలజీ అదే, అందరికీ కలిపి సారా సౌటుగా చేసేదే కానీ ఒక్కొక్కరికి చూసేటువంటి అప్డేటింగ్ వెర్షన్ టెక్నాలజీ అప్పుడు లేదు. మరి కొంతలో కొంత బెటర్ కదా, అందుకే అలా చేశారు. సో మన సాంప్రదాయాల మీద ఉన్న మన యొక్క ఇష్టంతో వాటి ఇప్పటికీ కొనసాగిస్తున్నాము. కానీ అది తప్పు కాదు, కానీ అదే రైట్ కాదు. ఇంకా ఉంది. ఇంకా ఏముంది అంటే, ఆ డేట్లో నుంచి ప్రతి పర్సన్కి 100కి 1000% సూటబుల్ అయ్యేటువంటి డేట్ తీసుకోవాలి. ఆ యొక్క లగ్నాల నుంచే 100కి 1000% సూటబుల్ అయ్యే లగ్నాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకోవాలంటే అందరూ పీటల మీద కూర్చుంటే సరిపోదు, తప్పది. ఇప్పుడు తప్పు. ఇప్పుడు ఎవరికి వారే ఆ భార్యాభర్తలు ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారం వారికి సూటబుల్ అయినటువంటి మ్యారేజీ డేట్లో మాత్రమే వారు మాత్రమే దేవుని కళ్యాణం జరిపించుకోవాలి. కానీ ఆ మ్యారేజీ డేటు ఈ ప్రపంచం మొత్తానికి సరిపడే మ్యారేజీ డేట్లోనే ఉంటుంది. అలాగే వారిద్దరి యొక్క టైమ్ ఆఫ్ బర్త్లను బట్టి కరెక్ట్ ముహూర్తపు లగ్నమేదో నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. మరి ఇదంతా చేయాలంటే న్యూమరాలజిస్టులు వల్ల కాదు, చేయలేరు. కాబట్టే ఒక ప్రావీణ్యత కలిగిన న్యూమరాలజిస్టు సమక్షంలోనే ఇది జరగాలి. ఇక రెండో పాయింట్ ఏంటంటే, మన మహర్షులు చెప్పినటువంటి ఆ విధానాన్ని మనం ఇప్పటికీ పాటిస్తున్నాం. ఓకే, పీటల మీద కూర్చుంటున్నాం, పీటల మీద కూర్చుంటున్నాం నవమి రోజు, ఓకే. కానీ నవమి అయిపోయిన తరువాత అదే డేట్కి ప్రతి సంవత్సరం మీ యానివర్సరీ జరిపించుకోవాలి.
ఈ స్పృహ ఎవరిలో ఉండట్లేదు, అప్పుడు ఈ యూజ్ లేదు. అలా జరిపించుకుంటే 1 నుంచి 3 సార్లు జరిపించుకునే లోపు అప్పుడు మాత్రమే ఆ యొక్క మీ యొక్క వివాహం ద్వారా వచ్చినటువంటి దోషం నెగిటివ్ రెక్టిఫై అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఏం జరుగుతుంది? ఎవరికైతే రీమ్యారేజ్ అవసరమో అది తెలియజేయటం జరుగుతుంది. వారికి రీమ్యారేజ్కి సంబంధించినటువంటి ప్యాకేజీ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. వారికి రీమ్యారేజ్ ఎప్పుడు ఎలా చేసుకోవాలి, మళ్ళీ సంవత్సరం తర్వాత ఎలా చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు చెప్పడం అనేది జరుగుతుంది. దీని యొక్క యాక్చువల్ ఫీజు వచ్చేసి 36,000 మన దగ్గర. అయితే ఈ రోజు గనక ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ ఫీజుని కేవలం 25,000కే అందిస్తున్నాం. అంటే 11,000 లెస్ ఉంటుంది ఈ రోజు అయితే. అయితే మరి ఎవరికి ఇది అవసరమో మీకు తెలియాలి కదా. ఇది ఎవరికి అవసరం అనే విషయం మీకు తెలియాలి. ఇప్పుడు మీరు ఇది వింటున్నారు, ఇది మాకు అవసరమా లేదా తెలియాలి కదా. అయితే ఈ రోజు అంటే ఈరోజు శ్రీరామ నవమి. ఈ రోజు నుంచి మీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ వారం రోజుల్లో మీరు ఈ వీడియో చూసి మీకు రీమ్యారేజ్ అవసరమా లేదా మీరే తెలుసుకుంటారు. తెలుసుకొని ఈ వారం రోజుల్లో కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ యొక్క డిస్కౌంట్తో ఉన్నటువంటి ఫీజు 25,000 అనేది మీకు వర్తిస్తుంది. ఇక వారం తర్వాత అయితే దాని యొక్క యాక్చువల్ ఫీజు 36,000 వర్తిస్తుంది. ఈ 36,000 యాక్చువల్ ఫీజులో కానీ ఈ డిస్కౌంట్ 25,000, ఈ డిస్కౌంట్ ఫీజు 25,000లో కానీ మీకేమి లభిస్తుందంటే మీ ఇద్దరి యొక్క మ్యారేజీకి సంబంధించినటువంటి చార్ట్, అంటే అష్టక వర్గు అండ్ మ్యారేజ్ ఆ చార్ట్ తీసుకుంటాం. తర్వాత మీ ఇద్దరి యొక్క జన్మ వైబ్రేషన్ ఇండెక్స్ ఆర్పిఎల్ తీసుకుంటాం. మీ ఇద్దరి యొక్క లక్కీ నెంబర్స్, లక్కీ కలర్స్ తీసుకుంటాం. ఇవి తీసుకొని మీకు ఎప్పుడు మ్యారేజీ జరిగితే మీ లైఫ్ బ్రైట్గా ఉంటుంది ఫ్యూచర్ అంతా అనేది నిర్ణయించి అది ఇస్తాం. అయితే మీరు అనుకున్నంత వేగంగా రాదు మ్యారేజీ డేటు, లేట్ అవుతుంటది. ఆ పేషెన్సీ మీకు ఉండాలి. అయితే ఈ ప్యాకేజీలో మీ యొక్క నేమ్ కరెక్షన్స్ కానీ అలాగే మీ యొక్క ఫుల్ చార్ట్ కానీ రాదు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలకు వచ్చి మీకు ఒక మ్యారేజ్ డేటు, ఆ యొక్క లగ్నము ఇచ్చి మీరు అవి ఎక్కడైతే చేయించుకుంటారో మీ ఇష్టం, మీ ఊర్లో చేయించుకోవచ్చు, ఎక్కడైనా చేయించుకోవచ్చు. ఎవరికి మూడో వ్యక్తి తెలియాల్సిన అవసరమే లేదు. అక్కడ తగిన జాగ్రత్తలు అనేది మీకు సూచించడం జరుగుతుంది. ఒకవేళ మీకు మీ ఊర్లో ఇబ్బందికరంగా ఉంటే, తెలియకపోతే చక్కగా మేము మా దగ్గరికి పిలిపించుకొని మీకు అది చేసి పంపిస్తాము. ఇది కూడా మూడో కంటికి తెలియదు, అంటే మీరు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మీలో ఎవరికి రీమ్యారేజ్ అవసరం ఎలా తెలిసిద్దంటే, మొదటగా మీ మ్యారేజ్ డేట్ తీసుకోండి. ఉదాహరణకి 12/5/2016 మీ మ్యారేజీ డేట్ అనుకోండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ప్యాటర్న్ తెచ్చుకోవాలి. అప్పుడు 12/5/2016 తెచ్చుకొని ఎన్ని కూడుకోవాలి, 3 8 10 11 11 17. ఇప్పుడు ఈ డేట్ని రెండు కలిపి కూడుకోవాలి. 1 2 3, ఈ 2 0 5 5, 2 3 9, 1 7 8. ఇది రూలింగ్ నెంబర్ ఫస్ట్ది, లాస్ట్ డెస్టినీ నెంబర్. ఈ రెండు తీసుకోవాలి. అంటే దీని కాంబినేషన్ అంట 3 8 కాంబినేషన్. ఈ కాంబినేషన్లో కనుక జరిగితే వెంటనే ఒక నెల నుంచి 6 నెలల లోపు విడాకుల వైపు వెళ్తారు. అయితే ఇది చూడండి, ఇందులో ఉంది 3 8 ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడా అలాంటి బ్యాడ్ కాంబినేషన్స్. మీరు ఇలా చూసుకోగానే మీకు వచ్చినటువంటి ఈ యొక్క కాంబినేషన్ అనేది ఇక్కడ ఉన్నాయి 16 కాంబినేషన్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం 16 కాంబినేషన్స్. ఈ 16 కాంబినేషన్స్ లో కనుక మీ యొక్క మ్యారేజీ డేట్ ఈ కాంబినేషన్ ఉంటే తక్షణమే మీరు రీమ్యారేజ్ జరిపించుకోవాలి. ఇది ఫస్ట్ రీజన్. రెండవది, మీ యొక్క ఇలా లేవు, ఈ 16 కాంబినేషన్లో లేదు, ఓకే, అంతటితో మీరు రిలీఫ్ అవ్వకూడదు. మీరు ఇలా మీ యొక్క ప్యాటర్న్ తీసుకున్నప్పుడు ఈ యొక్క రూలింగ్లో కానీ డెస్టినీలో కానీ 2 4 5 7 8లో ఏదున్నా, వీటిలో ఏది ఉన్నా, రూలింగ్లో ఉన్నా డెస్టినీలో ఉన్నా రెండింటిలో ఉన్నా వారికి కూడా లైఫ్ అంటే వైవాహిక జీవితం బాగుండదు. వారు కూడా రీమ్యారేజ్ చేసుకోవాలి. ఇది రెండో రీజన్. ఇక మూడో రీజన్, ఎవరి ఫ్యామిలీలో అయితే వివాహమైన దగ్గర నుంచి వారు చేస్తున్న వ్యాపారం బాగా డల్ అయిపోయిందో, అందరితో అప్పులు గొడవలు పెరిగాయో, ఆర్థికంగా ఎదుగుదల లేదో వారు కూడా రీమ్యారేజ్ జరిపించుకోవాలి. ఇక నాలుగోది, ఎవరి ఫ్యామిలీలో అయితే వారి యొక్క పిల్లలు చిల్డ్రన్స్ కరెక్ట్ వేలో వెళ్లకుండా, అంటే చదువు కానీ చదువు బాగా వాళ్ళకి రావట్లేదు, లేదంటే ఎప్పుడు కూడా వాళ్ళు రోగాల పాలిట పడుతున్నారు, లేదంటే వాళ్ళు చెప్పిన మాట వినడం లేదు, తర్వాత వాళ్ళు ఎదగాల్సిన విధంగా ఎదగటం లేదు అనేటి విషయాలు కనిపించాయా? ఖచ్చితంగా మీరు రీమ్యారేజీ జరిపించుకోవాల్సిందే. ఈ 4 రీజన్స్ గనక మీకు ఉంటే ఖచ్చితంగా మీరు రీమ్యారేజ్ అనేది జరిపించుకోవాల్సిందే. ఫస్ట్ రీజన్, ఇలా మీ యొక్క మ్యారేజీ డేట్ని ఇలా తీసుకుంటే ఈ యొక్క కాంబినేషన్ ఈ 16 కాంబినేషన్లో ఉండకూడదు, ఉంటే రీమ్యారేజ్ అవసరం. తర్వాత రెండో రీజన్, వివాహమైన దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్య సయోధ్య లేదు, ఎప్పుడు గొడవలు కొట్టుకోటాలు ఇలా ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా రీమ్యారేజ్ మీరు జరిపించుకోవాల్సిందే. మూడో రీజన్, మీరు వివాహమైన తరువాత మీ యొక్క వ్యాపారం డల్ అవటం కానీ, లేదా బిజినెస్ లో ఇబ్బంది అవటం కానీ, లేదా అప్పులు పెరగటం కానీ, ఆర్థికంగా బాగా డౌన్ పాలైనప్పుడు కూడా మీకు రీమ్యారేజ్ అవసరమే. ఇక నాలుగోది, మీ చిల్డ్రన్స్ కనుక పర్ఫెక్ట్గా వెళ్ళలేకపోతే, వారి యొక్క అభివృద్ధి బాగా లేకపోతే ఖచ్చితంగా మీకు రీమ్యారేజ్ అవసరమే. ఈ 4 సిమ్టమ్స్లో ఏదున్నా సరే మీకు రీమ్యారేజ్ అవసరం. ఇలా చూసుకోండి. ఓకే, అంటే ఇప్పటి వరకు మీరు శ్రీరామ నవమికి పీటల మీద కూర్చుంటాం అంటే కూర్చుంటున్నారు, ఎందుకంటే దేవుడిది కదా మంచిదని, ఆ మంచి ఇదే. కానీ దీన్ని పర్ఫెక్ట్గా చేసుకోకపోతే దాని యొక్క ఫ్రూట్ఫుల్ విధానాన్ని మీరు అందుకోలేరు అన్నమాట. ఆ పర్ఫెక్ట్నెస్సే ఇది. సో ఇక్కడ శ్రీరామ నవమిలో కళ్యాణానికి సంబంధించి పీటల మీద కూర్చోవడానికి Numerology లో డిస్కస్ చేసినటువంటి రీమ్యారేజ్ లేదా పునర్వివాహానికి చాలా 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 సంబంధం ఉన్నది. బట్ దీనిని మీరు ప్రావీణ్యత లేని వారి దగ్గరికి వెళ్తే మీకు ఆ మార్పు జరగటానికంటే కూడా మీకు చెడే ఎక్కువ జరుగుతుంది. అయితే ఇక్కడ ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ యొక్క నేమ్స్ గనక పాజిటివ్లో ఉండి ఉంటే ఆ నిర్ణయాలు తీసుకున్న కొద్ది రోజుల్లోనే మీకు ఆ యొక్క దోషం అనేది పోతుంది. అదే నేమ్స్ కనుక పాజిటివ్ లేకపోతే అప్పుడు కొంచెం ఎక్కువ రోజులు మీరు దాన్ని రిపీట్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. అంటే రీమ్యారేజ్ రిపీట్ అవసరం లేదు, యానివర్సరీ డే చేసుకోవడం రిపీట్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. ఇది ఈ వీడియోలో టాపిక్. ఇంతకు మించి మీకు ఏమైనా అర్థం కాకపోయినా, ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా, అలాగే ఈ విధానంలో మీకు మన ద్వారా, మన ఛానల్స్ ద్వారా మీకు రీమ్యారేజ్ జరగాలి అనుకుంటే ఇలాంటి విషయాల గురించి మీరు డిస్కషన్ చేయాలంటే ఖచ్చితంగా మీరు క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు తెలుసుకోండి. మీరు సరైన నిర్ణయం తీసుకొని మీ యొక్క లైఫ్ని, మీ యొక్క ఫ్యూచర్ని సరైన విధానంలో కొనసాగించండి. Thank you.